హాయ్ హలో అండి, welcome back to my channel tarugu Sukanya YouTube channel. ఈరోజు వీడియో వచ్చి ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదండి, చిన్న పిల్లల రింగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. దీనికన్నా ముందు మీకైతే నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మన దగ్గర అయితే ఒక కస్టమర్ అయితే ఒక టెన్ డేస్ బ్యాక్ లేక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే మన దగ్గరికి వచ్చారండి. ఆవిడైతే అప్పుడు వాళ్ళ తమ్ముడి వాళ్ళ పా తమ్ముడికి పాప పుట్టిందని ఒక రింగ్ అయితే తీసుకోవాలనుకున్నారు. అప్పుడైతే వాళ్ళు ఆ రింగ్ అయితే మన దగ్గర అడిగినప్పుడు సేమ్ రింగ్ సెవెన్ థౌజండ్ అట్లా పడింది. అదే వాళ్ళు అప్పుడు అమౌంట్ లేదు మళ్ళీ వస్తామని వెళ్ళారు. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చారు ఈ మధ్యలోనే షాప్కి. అప్పుడైతే వాళ్ళకైతే ఆ రింగ్ అయితే అప్పుడు సెవెన్ థౌజండ్ పడిన రింగ్ ఇప్పుడు దగ్గర దగ్గర నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపు పడుతుంది. అంటే అప్పటికి డిఫరెంట్ చూడండి, రేట్లు అయితే ఎట్లా పెరిగిపోతున్నాయంటే అట్లా పెరిగిపోతున్నాయి. ఈ రేట్స్ ఎందుకు పెరుగుతున్నాయో కూడా మనకు కూడా తెలియదండి. ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే మోడల్స్ అయితే చూసేసేయండి ఎంత బాగున్నాయో. వీటిల్లో చాలా వెయిట్లెస్ రింగ్స్ కూడా ఉన్నాయండి. అట్లా అలానే ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా కానీ ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కానీ చాలా వెయిట్లెస్లో కూడా మినిమం మనకు ఫైవ్ థౌజండ్ లోపు కూడా అట్లా కూడా వచ్చే రింగ్స్ కూడా ఉన్నాయి. అలానే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ లోపు పడే రింగ్స్ కూడా ఉన్నాయి. చూసేసేయండి ఎంతంటే అంత బాగున్నాయి. చిన్నపిల్లలకు పెట్టినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మినిమం వాళ్ళు ఇప్పుడే పుట్టింటారు కాబట్టి అంత చిన్న చిన్నవి తీసుకున్నా కూడా వాళ్ళకైతే యూస్ అవ్వవు. అలానే ఒక one year two year three years సరిపోయే రింగ్స్ కూడా అయితే నేనైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. మ్యాక్సిమం అన్ని రింగ్స్ కూడా మనకి టూ ఇయర్స్ లోపు సరిపోయే రింగ్సే ఉన్నాయండి. దానికోసం అయితే ఈ రింగ్స్ అయితే చూపిస్తున్నాను. చూసేసేయండి ఎంత బాగున్నాయి అసలు. దీంట్లో జెంట్స్వి లేడీస్వి అందరూ ఉన్నాయి. అంటే జెంట్స్ లేడీస్ ఏముందండి, చిన్నపిల్లలు కదా, ఏ మోడల్ అయినా వాళ్ళకి ఏది సూటబుల్గా ఉంటే అది తీసుకెళ్తారు కస్టమరు. అందుకోసమని అన్నీ ఒకేసారి కలిపి అప్లోడ్ చేశాను. ఇది గర్ల్స్ది ఇది బాయ్స్ది అని సపరేట్గా అప్లోడ్ చేయలేదండి నేను. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న ఫ్లవర్స్ వచ్చి ప్లెయిన్లో స్టోన్స్లో అలాగే చిన్న ఎనామిల్ వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి అసలు రింగ్స్ అయితే. ఈ మధ్యలోనే స్టాక్ కూడా అయితే వచ్చిందండి రింగ్స్ మోడల్స్. దాని అందుకోసమనే మీకు ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూసేసండి ఎంత బాగున్నాయో అసలు. ఈ రింగ్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే పక్కా వెయిట్లెస్ అండి, ఫైవ్ థౌజండ్ లోపే వస్తుంది రింగ్ అయితే. ఎంత బాగుంది చూడండి. మినిమం అంటే హాఫ్ గ్రామ్ లోపే ఉంటాయి ఇవన్నీ కూడా.
అన్ని రింగ్స్ కాదండి, కొన్ని కొన్ని రింగ్స్ మటుకే ఫైవ్ థౌజండ్ లోపు వస్తుంది. అన్ని రింగ్స్ అయితే ఫైవ్ థౌజండ్ అంటే మళ్ళీ అట్లా అనుకోని ఏమక్క రింగ్ ఫైవ్ థౌజండ్ అన్నావు, ఇంత వెయిట్ అంటున్నావు, ఎలా వచ్చింది అని అనుకోవద్దండి. చూడండి ఎంత బాగుందో అసలు. వీటిలో దేవుడి రింగ్స్ కూడా ఉన్నాయండి. చిన్నపిల్లలకి మెయిన్ మనం హనుమాన్ రింగ్, లక్ష్మీదేవి రింగ్, వెంకటేశ్వర స్వామి రింగ్, ఇట్లా వెరైటీ వెరైటీగా రింగ్స్ అయితే పెడతాం కదండి. వాటిల్లో కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదైతే వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి రింగ్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు. ఫినిషింగ్ కానీ అసలు పాలిష్ కానీ బఫింగ్ పాలిష్ వచ్చి చాలా అంటే చాలా బాగుందండి అసలు రింగ్. ఇదైతే వైట్ స్టోన్ రింగ్ అండి. చూడండి, చూసేసేయండి ఎంత బాగుందో. ఇట్లా వైట్ స్టోన్ రింగ్ అయితే మనకు పెద్దవాళ్ళల్లోనే వస్తుంది. ఇప్పుడు పిల్లల్లో కూడా తెప్పించాం స్టోన్స్ రింగ్స్ అయితే. ఎందుకంటే ఆ బుడ్డి బుడ్డి చేతులకు స్టోన్ అట్లా షైన్ షైన్ అవుతా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి అసలు. ఇది కూడా వెయిట్లెస్ రింగే అండి. ఇది కూడా ఈ రింగ్ కూడా గ్రీన్ స్టోన్ వచ్చి చూడండి ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ రింగ్ ఇది వచ్చి ప్లెయిన్ రింగ్. అయితే మగపిల్లలకి ఎక్కువ యూస్ చేస్తారండి ఈ రింగ్ అయితే. ఆడపిల్లలకైతే మరీ సింపుల్గానే తీసుకుంటారు కాబట్టి మగపిల్లలకి ఎక్కువ యూస్ చేస్తారు. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే మీకు ఏ వీడియో కావాలో.